హాయ్ చెప్పండి ఒకసారి అందరూ.
Happy Happy Rakshabandhan.
Happy Rakshabandhan. Happy Rakshabandhan.
Happy Rakshabandhan. అందరికీ హ్యాపీ raksha bandhan ఫ్రెండ్స్.
అందరికీ నమస్కారం అండి. రాఖీ పండుగ అయిపోయి చాలా రోజులైంది, కానీ మాకు స్వీట్ మెమొరీగా గుర్తుంటుందని ఈ వీడియో చేస్తున్నాను. మా ఆడపడుచు అయితే మా ఇంటికి వచ్చింది. మాకైతే రాఖీలు కట్టింది. ఇంకా వాళ్ళ అన్నయ్యకి కట్టింది, తర్వాత నాకు కూడా కట్టింది. మా ఇంట్లో అన్న వదినకు ఇద్దరికి కడతారు రాఖీ. అంటే అక్క తమ్ముడు, అన్న చెల్లి బంధమే కాదండి, ఎవరైనా కట్టుకోవచ్చు, ఎవరెవరికైనా కట్టచ్చు. ఇంకా ముందుగానే మా ఆడపడుచు మా ఇంటికి వచ్చింది. ఆ తర్వాత నేను మా ఆడపడుచుకు నచ్చిన చీర కొనుక్కోమని డబ్బులు అయితే ఇచ్చాను. ఇంకా స్వీట్లు అయితే తినిపించుకున్నారు ఒకరికొకరు. నేను కూడా మా ఆడపడుచుకు స్వీట్ పెట్టాను. ఇంకా నాకు గాజులు అయితే తీసుకొచ్చింది మా ఆడపడుచు. వదిన మరదళ్ళ గాజులని పెట్టుకుంటున్నారట కదా, అందుకని నా కోసం మా ఆడపడుచు అయితే గాజులు తీసుకొచ్చింది. ఇంకా మా మరదలకి కూడా మా ఆడపడుచు రాఖీ కట్టింది. ఇది అక్క చెల్లెళ్ళ బంధం అనుకుంటూ రాఖీ అయితే వాళ్ళు కట్టుకున్నారు. ఒకరికొకరు స్వీట్లు కూడా తినిపించుకున్నారు. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ మా అక్కయ్య అయితే ముందుగా రాఖీ కడుతుంది. ఎప్పుడైనా ఇంటికి పెద్దది కాబట్టి మా అక్కయ్యనే కడుతుంది అందరికీ రాఖీలు. ఇంకా మా అన్న వదిన పక్కన మా మరదలు కూర్చుంది చూడండి. మా ఇంట్లో ముగ్గురు అన్నదమ్ములం, ముగ్గురు అక్క చెల్లెళ్ళమండి. మా చిన్న మరదలైతే వచ్చింది ఈసారి. మా ఇద్దరు తమ్ముళ్ళు, ఇంకొక మరదలు రాలేదు. మా అన్న వదినే వచ్చారు. ఇంకా వాళ్ళ అమ్మాయి ఈమె లల్లు అన్నమాట. ఇంకా మేము పిల్లలకి కూడా రాఖీలు కడతాము. స్వీట్స్ కూడా అందరం ఒకరికొకరు తినిపించుకుంటాము. మా అక్కయ్యది అయిపోయిన తర్వాత ఇంకా నా వంతు వస్తుంది. నేను కూడా ఇంతకుముందు అయితే అక్క తమ్ముడు అక్క తమ్ముడు అట్లా రాఖీలు కట్టుకునే వాళ్ళం చిన్నప్పుడు. ఇంకా ఇప్పుడు ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళకైతే రాఖీలు అయితే కడుతున్నాము. నేనైతే మా అన్న వదినకు రాఖీ కట్టాను. ఇంకా ఫస్ట్ అయితే అందరికీ ముందుగా బొట్టు పెట్టాను. ఆ తర్వాత లైన్గా అందరికీ రాఖీలు అయితే కట్టాను. మా అమ్మకు కూడా రాఖీ కడతాను ఎప్పుడైనా నేను. ముందే చెప్పాను కదండి, ఎవరైనా ఒకరికొకరు రక్ష అని రాఖీ బంధన్ అలా చేసుకుంటారు, raksha bandhan. నేను మా అన్నయ్యకైతే రాఖీ కట్టాను.
తొక్కల ఫోనా?
ఏలు పెడతావా నువ్వు కూడా?
ఇప్పుడు దొరుకుతలేవు కదా అవి.
మేమందరం రాఖీ కట్టుకునే టైంలో మా చిన్న తమ్ముడైతే వీడియో కాల్ చేశాడు. ఇంకా మేము రాఖీలు కట్టుకునేదంతా లైవ్ వీడియో చూశాడు వాడు కూడా.
ఇది పెట్టు,
ఆ గోల్డ్ డైమండ్ అంటాడు.
ప్లాటినం.
నాదైతే గోల్డే.
కాకపోతే కొంచెం ఓల్డ్.
అవును, ఆ సౌండ్.
ఇది నీది.
ఆడుకోవాల్సి వస్తుంది ఇక్కడ.
తీసినా.
నవ్వండి జరా.
ఆగలే.
ఈమె మా చెల్లి సంధ్య. తను రాఖీ కట్టేది మాత్రం వీడియో తీయడం మిస్ అయింది. ఇంకా అందరికీ స్వీట్స్ పెట్టేది మాత్రం తీశాను. ఎందుకో వాళ్ళ అమ్మాయే తీసింది వీడియో, కానీ అలా మిస్ అయిపోయింది, తీయలేదు. ఇంకా స్వీట్స్ పెట్టేది మాత్రమే ఉంది, రాఖీ కట్టేది లేదు. ఆ తర్వాత మా వదిన అయితే మాకు ముగ్గురు అక్క చెల్లెలకి మా మరదలకి కూడా చీరలు అయితే తీసుకొచ్చింది, అందరికీ పెట్టేసింది.
బార్డర్ పైకి పెట్టండి.
తేడా లేదు కానీ
అత్తగారు పట్టు వస్త్రములు.
పట్టు వస్త్రం మీ అత్తమ్మ సమర్పిస్తుంది.
ఆ, కొడుకు ఒక పట్టు వస్త్రము, కోడలుకు ఒక పట్టు వస్త్రమా?
చిన్నపాటి చిన్నపాటి పట్టు వస్త్రం.
ఫోటో తీసుకోండి.
అటు నుంచి కనిపిస్తుంది.
టవల్ కూడా బాగా మ్యాచ్ అయింది.
బంగారు పూల
హాయ్ చెప్పండి ఒకసారి అందరూ.
Hi.
Happy Rakshabandhan.
Happy Rakshabandhan.
Happy Rakshabandhan.
ఇక మా మరదలు కూడా అందరికీ చీరలు తీసుకొచ్చింది. తను కూడా మా అందరికీ బొట్టు పెట్టి చీరలు అయితే పెట్టింది. ఇలా జరుపుకున్నామండి మా ఇంట్లో రాఖీ పండుగ. ఎప్పుడైనా ఇంకా అందరం ఉంటే చాలా సందడిగా ఉండేది. ఇంకా పిల్లలు కూడా ఒక్కొక్కరు మిస్ అవుతున్నారు. ఇంకా మా పిల్లలు ఉంటే ఇంకా సందడిగా ఉండేది.
పెద్దవాళ్ళు అవుతున్న కొద్దీ మనకి ఇంకా దూరం అవుతారు కదండి. పెళ్ళిళ్ళు అవుతాయి, జాబ్స్లో సెటిల్ అవుతారు, ఇంకా ఎక్కడెక్కడో దూరంగా ఉంటారు కదా. ఇంకా ఏం చేస్తాం, మేమైతే అన్నదమ్ముళ్ళం అక్క చెల్లెళ్ళం తప్పకుండా మా అమ్మ వాళ్ళ ఇంట్లో రాఖీ పండగకి తప్పకుండా ఇలా కలుసుకుంటాము. మా మరదలు ఇంకా మా వదినకు కూడా చీర తీసుకొచ్చింది.
అందరు వస్తున్నారా?
ఇంకా ఇప్పుడు రాఖీ కట్టుకుంటున్నది మా చెల్లి పిల్లలు. మా చెల్లికి ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. వీళ్ళైతే రాఖీలు కట్టుకున్నారు, స్వీట్స్ తినిపించుకున్నారు. ఎంత పెద్దగా అయ్యారు కానీ వీళ్ళైతే ఎప్పుడు పోట్లాడుతూనే ఉంటారు సరదాగా. ఈ చిన్నమ్మాయి రాఖీ కడుతుంది చూడండి. వీళ్ళు కూడా ప్రతి పనికి పోటీ పెట్టుకుంటారు, నువ్వు చేస్తే నేను చేస్తానని. అలా కాకుండా పిల్లలు ఏ పని చెప్తే ఆ పని చేయాలి, పేరెంట్స్ని కూడా గౌరవించాలి. ఈమె మా అన్నయ్య వాళ్ళ కూతురు, వాళ్ళ మమ్మీ డాడీకి రాఖీ అయితే కడుతుంది. నేను చెప్పాను కదా ఎవరైనా రాఖీలు కట్టుకోవచ్చని. ఇంకా డాడీకి కూడా రాఖీ కట్టొచ్చు. వాళ్ళ అమ్మా నాన్నలకి రాఖీ కట్టింది. తను కూడా స్వీట్స్ అయితే ఒకరికొకరు తినిపించుకున్నారు. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, ఆల్ అని వస్తుంది, దానికి కూడా క్లిక్ ఇవ్వండి. అప్పుడే మేము పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇంకా మా మరదలు మా వారికి, మా అక్క వాళ్ళ హస్బెండ్ అంటే మా బావగారికి ఇద్దరికి రాఖీలు అయితే కట్టింది. ఎందుకంటే అన్న వరుస అవుతారు కదా, అందుకని తను కూడా వాళ్ళిద్దరికి ఫస్ట్ టైం రాఖీ కట్టింది. ఇలా సందడిగా జరిగింది మా ఇంట్లో రాఖీ పండుగ. అందుకని మా అందరికీ స్వీట్ మెమోరీగా గుర్తుంటుందన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే మా కోసం చేస్తున్నాను.
ఇట్టిట్టనండి.
టాటా bye bye.
మళ్ళా మళ్ళా తీయకు. సూపర్ సూపర్ బావా ఇప్పుడు ఎట్లా వస్తాడు?
Happy Rakshabandhan.
ఏ మీ ఇద్దరు కలిసి హ్యాపీ raksha bandhan చెప్తున్నారు.
పడతారు.
Happy Rakshabandhan.
ఫోటోలు ఎన్ని ఉన్నాయి?
అందరికీ హ్యాపీ raksha bandhan ఫ్రెండ్స్.
అత్తమ్మ దగ్గర
ఆయనకని పోయారు.
బంగారు పూల రాఖీలు.
హాయ్ చెప్పండి ఒకసారి అందరూ.
Hi,
Happy Rakshabandhan.
happy Rakshabandhan.
బాబోయ్.
Happy Rakshabandhan.
ఏవా?
అండి మా ఇంట్లో రాఖీ పండుగ రోజు జరిగిన సందడి. ఎప్పుడైనా మేము మా అమ్మ వాళ్ళ ఇంట్లో అందరం కలుసుకుంటాము. ఇలా సందడిగా అందరం కలిసి ఉంటాము. అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములం, వదిన మరదళ్ళు అందరం కలిసి పనులు చేసుకుంటాం, వంటలు చేసుకుంటాం, అందరం కలిసి తింటాం, చాలా హ్యాపీగా ఉంటాం.
ఎలా ఉందండి మీకు ఈ వీడియో? నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.